అదే నువ్వు పరలోకపు ధనాన్ని సంపాదించుకున్నావు అనుకో, పరలోకపు ధనాన్ని సంపాదించుకుంటే నీ హృదయం ఎక్కడ ఉంటుంది? పరలోకం మీదనే ఉంటుంది. అవునా కదా? నేను చేస్తున్న ఈ క్రియ నాకు ధనాన్ని సమకూర్చు. ధనం అంటే అక్కడ కూడా నోట్లు బిల్లలు ఇవన్నీ ఉంటాయని కాదండి, నిత్య జీవాన్ని ఇచ్చేవి, నిత్య జీవాన్ని ఇచ్చేది ఆ ధనము. అది కళ్ళకు కనపడదు అది ధనము. క్రియలు, మనం ఇక్కడ క్రియలు చేస్తే అక్కడ సేవ్ అవుతా ఉంటాయి. దేవుడు తన పుస్తకంలో రాస్తూ రాస్తూ ఉంటాడు, ఇదిగో పలానా వ్యక్తి ఈ క్రియలు చేశాడు, ఈ సత్క్రియలు చేశాడు, కాబట్టి ఇతని అకౌంట్ ఇంత, ఇతని అకౌంట్ ఇంత అని రాస్తూ ఉంటాడు. కాబట్టి అదే చెప్పారండి రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ఏమన్నాడంటే, శరీర సంబంధమైన మనస్సు కలవారు శరీర సంబంధమైన విషయముల మీద తమ మనస్సును ఉంచుతారు, ఆత్మ సంబంధమైన మనస్సు కలవారు ఆత్మ సంబంధమైన విషయముల మీద తమ మనస్సును ఉంచుతారు. కాబట్టి శరీర సంబంధమైన ధనమును నువ్వు సంపాదించుకొని నేనేదో గొప్ప ఐశ్వర్యవంతుని అవుతున్నాను, నాకేదో ఆనందం కలుగుతుంది అంటే నీ ధనం మీదనే ఉంటుంది. దాన్ని పెంచాలి పెంచాలి అన్న ఉద్దేశంలోనే ఉంటావు, దాన్ని కాపాడుకోవాలనే ఆతృతలోనూ ఉంటావు. అవునా కదా? పెంచాలి ఎలాగైనా, 1 కోటిని 2 కోట్లు చేయాలి, 10 కోట్లు చేయాలి, 30 కోట్లు చేయాలి, 100 కోట్లు చేయాలి, ఆశ ఆశ. మళ్ళీ ఆ సంపాదించిన ఆ డబ్బుని ఎవరి పాలు చేయకూడదు, కాపాడుకోవాలి కాపాడుకోవాలి కాపాడుకోవాలి. ఇదే పరుగే ఇదే పరుగే ఇదే పరుగే.